ఇది పది ఎకరాల ల్యాండ్, జనగాంలో ఉంటుంది. రో రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది అంతే. మంచి బిట్ ఇది. ముప్పై లక్షలు చెప్తుర్రు. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే కింద నెంబర్ పెడతా, ఫోన్ చేయండి. ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. దీంట్లో ఒక తోట నడుస్తుంది, ఆల్రెడీ తోట పెట్టారు, మంచిగా ఉంది. దీన్ని అమ్మేద్దాం అనుకుంటారు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. మంచి మంచి బిట్ ఇది, చూసుకోండి ఒకసారి. కింద నా నెంబర్ పెడతా. కొంచెం జనగాం నుంచి కొంచెం లోపల ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది అంతే. చుట్టుపక్కల కాలేజ్ ఉంటుంది. ఓకేనా? ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. ఓకే, ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఫోన్ చేయండి.